Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీతో వచ్చానండి. Tomato ఉల్లిపాయ కూర చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. చాలా సింపుల్గా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు 4 ఆనియన్స్, 4 టమాటోస్, ఆయిల్, ఎండు కొబ్బరి, వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్.
ఈరోజు మీకు నేను ఉల్లిపాయ టమోటా కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. వాటికి కావాల్సిన ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. కూర ఎలా చేయాలో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందుగా పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలని బాగా కట్ చేసుకొని శుభ్రం కడుక్కొని, నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. 4 ఉల్లిపాయలు, 4 టమోటాలు తీసుకున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు ఇట్లా కలుపుతూనే ఉండాలి, మాడకూడదు. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను టమోటాలు వేసుకుంటున్నానండి. 4 ఉల్లిపాయలు తీసుకున్నా, 4 టమోటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గించుకున్న తర్వాత టమోటాలు కూడా శుభ్రంగా కడుక్కొని కోసుకొని పెట్టుకున్నాను. ఇందులో మునక్కాయలు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడు మునక్కాయలు లేవు కాబట్టి నేను వేసుకోలేదు. మునక్కాయలు వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. టమాటో కొంచెం బాగా మగ్గాలండి, మగ్గనిద్దాం. టమోటా మగ్గుతుంది కదా, ఇప్పుడు ఉప్పు, పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తర్వాత కారం. మీ కారం చూసుకొని వేసుకోండి. నేను 2 స్పూన్స్ కారం వేసినాను. ఇప్పుడు కలుపుకుందాం. బాగా కలుపుకోవాలి. కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసినాం కదా, కొంచెం మగ్గనిద్దాం. ఇది కూడా అన్నంలోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. కొంచెం ఉప్పు కారం వేసింది మగ్గాలి కొంచెం.
ఉడుకుతుంది కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. దానికి తగినన్ని నీళ్ళు. కొన్ని వాటర్ వేసుకొని ఉడకనివ్వాలి. కూర ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొబ్బరి ఎల్లిపాయ గ్రైండ్ చేసి పెట్టుకున్న ముద్ద వేసుకుందాం. నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టాను కొబ్బరి ఎల్లిపాయ. ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి, మరి ఎక్కువ వేసుకుంటే కూడా బాగోదు. దాన్ని సరిపడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి ఎల్లిపాయ మీకు మరీ చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి ఎల్లిపాయ వేసినాం కదా, కొంచెం ఉడకనిద్దాం. కొంచెం ఉడకాలండి కూర. తర్వాత ధనియా పొడి వేసుకోండి. ఇప్పుడు లాస్ట్ ధనియా పొడి వేసి కొంచెం ఉడకనిద్దాం. కూర ఉడుకుతుంది కదా, కొబ్బరి ఎల్లిపాయ వేసినాం కదా, ఇప్పుడు కొంచెం ధనియా పొడి, కొద్దిగా ఉడకని కాస్త ఉడికిన తర్వాత దింపేసుకోవడమే. అంతేనండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉండే కూర ఉల్లిపాయ టమోటా కూర. ఇందులో కూరను కొంచెం బాగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి. ధనియా పొడి వేసిన తర్వాత బాగా ఉడికించిన తర్వాత ఇంకా దింపేసుకోవడమే. మనకి కొబ్బరి ఎల్లిపాయ వేసినప్పుడు కొంచెం పచ్చి కొబ్బరి కాకుండా ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, కొంచెం బాగా ఎండినటువంటి కొబ్బరి ఉంటే మనకి ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది. కొంచెం కొబ్బరి బాగా ఎండిన కొబ్బరి మాత్రమే వేసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఏ కూరకైనా సరే. ఉడుకుతుంది కదండి, అంతేనండి. ఇంకా దింపేసుకోవడమే. అన్నంలోకి చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే మీరు ట్రై చేయండి. కూర ఉల్లిపాయ టమోటా కూర రెడీ అయిపోయింది. అంతేనండి. ఇంకా దింపేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దింపేసుకోవడమే.
అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చూసారు కదండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.